సోలో ట్రావెలింగ్ అంటే ఎ- ఎప్పుడు నా not on show based.
నేను ఎ- ఎలా ప్లాన్ చేసేదాన్నంటే, నాకు ఒక షో ఎక్కడన్నా ఉంటే, పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు వేరే కంట్రీస్ తిరగాలి అని చెప్పి దుబాయ్లో షో ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయేదాన్ని. అలా ప్లేస్ చూసినట్టు ఉంటుంది, షో అయిపోతుంది. అలా వాళ్ళని బాగానే తిప్పాను. ఎక్కడ ఉంటే అక్కడ. సౌత్ ఆఫ్రికా వెళ్ళాము, అలా సఫారీ.
ఎక్కడెళ్ళినా Telugu వాళ్ళు కనిపిస్తారా మ్యామ్ మీకు?
ఏ టాంజానియాలో కూడా ఉన్నారు, మరి అలా అనుకుంటే నైజీరియాలో ఉన్నారు, ఉ- ఉగాండాలో ఉన్నారు. ప్రోగ్రామ్స్ చేశాను ఇన్ని చోట్ల.
ప్రతి చోట మన Telugu వాళ్ళు ఉన్నారు.
ఎక్కడైనా ఉన్నారు, ప్రౌడ్గా చెప్పుకోవాలి.
యుఎస్ ఎక్కువ you travel?
యూఎస్లో ఎక్కువ అంటే డిఫరెంట్ స్టేట్స్లో మన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి అక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు, ప్లస్ ఈ ఈవెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి.
ఎన్ని షోస్ చేసి ఉంటారు మ్యామ్ యుఎస్లో?
యూఎస్లోనా ఎన్నిసార్లు అనేది చెప్పలేను కానీ చాలాసార్లు, more than twenty times tours చేశాను యూఎస్లో.
ఎన్ని షోస్ చేసి ఉంటారు ఓవరాల్గా?
ఓవరాల్గా ఒక ఐదు వందల షోస్ చేస్తుంటాను.
అంటుంది ఇండియా యు- అన్నీ కలిపి మీ కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి.
యూఎస్లో మాత్రమే అయితే కనుక ఈజీగా ఒక టూ హండ్రెడ్ షోస్ చేసి ఉంటాను.
ఇప్పుడుకొచ్చి I think ఒక ఫైవ్ థౌసండ్ షో ఈవెంట్స్ చేసి ఉంటారా?
ఈజీగా ఈజీగా చేస్తుంటాను.
ఐదు వేల ఈవెంట్ల పైన చేసి పైన చేస్తుంటారు.
పైన కాదు, యా.
ఫైవ్ థౌసండ్ వరకు చేస్తుంటారు. <sighs>